ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనపై పూర్తిస్థాయిలో ఫోకస్ పెట్టారు. వరుసగా సమస్యలపై స్పందిస్తూ పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు. తాజాగా రైతుల సమస్యలపై దృష్టి సారించారు. మామిడి రైతుల ఇబ్బందులపై స్పందించి న్యాయం చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి ధరల పతనంపై రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి ఈ విషయంపై ఫిర్యాదు చేశారు. వెంటనే ఎమ్మెల్యే నాని ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఈ విషయాన్ని తెలపగా సీఎం చొరవతో కలెక్టర్లు కీలక ఆదేశాలు జారీ చేశారు. తోతాపురి మామిడి టన్నుకు 30,000 రూపాయలు ఫిక్స్ చేశారు. ఈ మేరకు రైతులకు పల్ప్ ఫ్యాక్టరీలు చెల్లించాలని ఆదేశించారు. అంతకన్నా తక్కువ చెల్లిస్తే కఠిన చర్యలు ఉంటాయని చిత్తూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్లు షణ్మోహన్, ప్రవీణ్ కుమార్ ఆదేశాలు ఇచ్చారు. ఈ విషయాన్ని Chandragiri MLA Pulivarthi Nani X, Twitter ద్వారా తెలిపారు. మామిడి రైతులకు ఊరట లభించింది. జిల్లాలో మామిడి గుజ్జు పరిశ్రమల యజమానులు, మామిడి ర్యాంపు యజమానులు, మామిడికాయల మండీల యజమానులు సిండికేట్గా ఏర్పడి రైతులకు గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. రైతుల సమస్యలను తెలుసుకున్న ఎమ్మెల్యే పులివర్తి నాని జిల్లా కలెక్టర్తో చర్చించారు. టన్నుకు 30,000కు తగ్గకుండా ధర రైతులకు చెల్లించేలా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ నిర్ణయించారు. దీంతో ఎమ్మెల్యే పులివర్తి నానిపై మామిడి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు అంటూ ట్వీట్ చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2.87 లక్షల ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నారు రైతులు. చిత్తూరు జిల్లాలో 1.50 లక్షల ఎకరాలు, అలాగే తిరుపతి జిల్లా పరిధిలో 1.37 లక్షల ఎకరాల్లో మామిడి సాగవుతోంది. చిత్తూరు ఉమ్మడి జిల్లాలో సాగయ్యే మామిడి పంటలో తోతాపురి రకం 90% ఉంటుంది. మిగిలిన 10% టేబుల్ వెరైటీలైన బేనీషా, మల్గూబా వంటి రకాలు ఉన్నాయి. ప్రతి ఏటా టేబుల్ వెరైటీలకు మంచి ధరే పలుకుతుండగా 90% సాగయ్యే తోతాపురి రకం మాత్రం జిల్లాలో ఉన్న 30 పల్ప్ ఫ్యాక్టరీలపై ఆధారపడి ధర ఉంటుంది. తోతాపురి రకం ఎకరాకు సాధారణ స్థితిలో 8 నుంచి 10 టన్నుల దిగుబడి వస్తుంది. అయితే పరిస్థితులు ప్రతికూలంగా ఉండటంతో దిగుబడి తగ్గింది. వేసవికాలంలో అకాల వర్షాలకు, ఈదురు గాలులకు మామిడి నేలరాలింది. దీంతో ఈ సీజన్లో దిగుబడి తగ్గింది. ఎకరాకు 1 నుంచి 2 టన్నుల్లోపే వచ్చింది. తిరుపతి, చిత్తూరు, బంగారుపాళెం, దామల చెరువు మండీలతో కూడిన మార్కెట్లు ఉన్నాయి. వ్యాపారులు అధికారికంగా దిగుబడి కొనుగోలు చేసే ర్యాంపులు 30 వరకు ఉన్నాయి. తోతాపురి రకం మామిడి టన్నుకు 19,000 రూపాయలు నుంచి 21,000 వరకు ధర పలుకుతోంది.
జైన్ పల్ప్ ఫ్యాక్టరీ ఒక్కచోట మాత్రం 23,000 రూపాయలు చెల్లిస్తోంది. ఈ ఏడాది దిగబడి తగ్గిపోయి నష్టాల్లో ఉన్న రైతులకు వచ్చిన కొద్దిపాటి దిగుబడికి కూడా సరైన ధర లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. అందుకే టన్నుకు కనీసం 30,000 రూపాయలు చొప్పున చెల్లించాలని కోరారు. పల్ప్ ఫ్యాక్టరీల యాజమాన్యాలు, వ్యాపారులను కోరినా వారి నుంచి స్పందన రాలేదు. దీంతో వెంటనే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిని కలిసిన రైతులు ధరల పతనంపై గోడు వెళ్లబోసుకున్నారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే నాని ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. ముఖ్యమంత్రి చొరవతో రెండు జిల్లాల కలెక్టర్లు స్పందించారు. తోతాపురి రకం మామిడి టన్నుకు 30,000 రూపాయలు చొప్పున ధర చెల్లించాలని ఆదేశాలు జారీ చేశారు.